Hi hello, YSRCP వాళ్ళు మొత్తం టీడీపీకి జంప్ జంప్ అవుతున్నారు. ఈ వెళ్ళేటువంటి నాయకులకి నేను మీకు ఒక సవాల్ ఇస్తున్నాను, నిజంగానే ఒక సవాల్ ఇస్తున్నా. ఈ ఎవరెవరైతే వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వెళ్తున్నారో మీరందరూ మీతో పాటు ఎంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు టీడీపీలోకి వస్తున్నారనేది ఒక ర్యాలీగా వెళ్ళగలరా? బట్ దాంట్లో టీడీపీ వాళ్ళు ఉండకూడదు. ఇప్పుడు మా టీడీపీలోకి వస్తున్నారు కదా అని టీడీపీ కార్యకర్తల్ని మా గ్యా గ్యాదర్ చేసుకొని పోకుండా మీకు మీకు సపోర్ట్ చేసేటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మీతో పాటు టీడీపీలోకి రావటానికి ఎంతమంది వెనక్కి వస్తున్నారు, ఆ బల నిరూపణ చేయగలరా మీరు? నేను I bet వంద మంది కంటే ఒక్క ఒక్కరు కూడా ఎక్కువ పోరు, వంద మంది కంటే ఒక్కరు కూడా ఎక్కువ పోరు. ఇప్పుడు ఎవరెవరైతే టీములు మారుతున్నారో, ఎవరెవరైతే అదే సారీ పార్టీలు మారుతున్నారో వాళ్ళ వెనక్కి కార్యకర్తలు పోరు, వీళ్ళే పోతుంటారు, నాయకులు మారుతూ ఉంటారు. ఎందు అసలు కార్యకర్తలు ఎందుకు పోతారు? అంత I mean ఎలక్షన్స్లో మొత్తం వైఎస్ఆర్సీపీకి ఓటేసిన వాళ్ళు వీళ్ళని బట్టి ఎందుకు వెళ్తారు? ఓటర్స్ కూడా ఒక నేను ఈ పార్టీ నాయకులకు ఉండదు కానీ ఓటర్స్కి చాలా ఎక్కువ ఉండిద్ది. ఓటర్స్కి ఆ గ్రౌండ్ లెవెల్లో తన్నుకొని నువ్వు టీడీపీ వాడివి, నేను వైసీపీ అని, నువ్వు టీడీపీ వాడివి వైసీపీ అని ఎక్కువ కుమ్ములాట్లు ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ గ్రౌండ్ లెవెల్లోనే ఎక్కువ ఉంటాయి అవి. కాబట్టి పార్టీ ఫీలింగ్ నాయకుడి కంటే ఓటర్కి ఎక్కువ ఉండిద్ది. ఇప్పుడు ఎవడైతే నాయకులు మారుతున్నారో వీళ్ళతో పాటు ఓటర్స్ పోరు. మీరు ఓన్లీ ఆ నాయకుల్ని మాత్రం తీసుకుంటారు. తీసుకోండి, నాయకుడు పోతే ఏమైంది? ప్రజలు ప్రజలు ఉన్నప్పుడు నాయకులు పోతే ఏమైంది? మోరోవారు ఇప్పుడు వెళ్ళే వాళ్ళు ఎవరు? ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఎంపీలు పోతున్నారు. వీళ్ళిద్దరు కూడా ఎలక్టెడ్ కాదు. ఎమ్మెల్సీలు నామినేటెడ్ పోస్టులు, రాజ్యసభ ఎంపీలు కూడా నామినేటెడ్ పోస్టులు. మీకు డైరెక్ట్గా టికెట్లు ఇస్తే మీరు గెలవరని చెప్పి మీకు ఎమ్మెల్సీలు గాను లేదంటే ఓ రాజ్యసభ ఎంపీలు గాను, I'm I'm not disrespecting Rajya Sabha members, అందరు కాదు, కొంతమంది గురించి చెప్తున్నా. కొంతమందికి నిజంగానే వీళ్ళకి టికెట్ రాని వాళ్ళకి సరే నీకు ఎమ్మెల్సీ ఇస్తానని ఎమ్మెల్సీ ఇచ్చిన వాళ్ళు, రాజ్యసభ సరే నీకు రాజ్యసభ ఇస్తానని చెప్పి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గొల్లబాబురావు గారు అని నీకు పాయకరావుపేట టికెట్ ఇవ్వనని చెప్పి రాజ్యసభ ఇచ్చారు, రాజ్యసభ మెంబర్ అయ్యారు. ఓకే, అంటే ఏదో గొప్ప మీకు టికెట్ ఇవ్వను రాను రాని వాళ్ళని వాళ్ళని రాజ్యసభకి పంపించారు. సో వాళ్ళు పార్టీ మారితే I don't think it affects Y S R C P party. ఇది వైఎస్ఆర్సీపీ కానీ వైఎస్ఆర్సీపీ క్యాడర్ కానీ వైఎస్ఆర్సీపీని సపోర్ట్ చేసే మాలంటోళ్ళు కానీ ఇది డజంట్ ఎఫెక్ట్.
నా మోరోవర్ we are expecting ఇట్లాంటి వాళ్ళు మొత్తం ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకంటే నాయకుల్లో మూడు రకాల నాయకులు ఉంటారు. మూడు రకాల నాయకులు ఉంటారు. సిద్ధాంతాలకు కట్టుబడే నాయకులు ఉంటారు. మన నాలంటోడు నేను సిద్ధాంతాలకు కట్టుబడే నాయకులు ఉంటాం. అంటే ఈ సిద్ధాంతాలకే ఉంటాం. ఇది ఒక ఒక ఐడియాలజీ ఉండిద్ది, ఐడియాలజీ వైపే ఉంటాం. చాలామంది నాయకులు అంతే. చాలామంది నాయకులు చిన్నప్పటి నుంచి ఇందిరాగాంధీ దగ్గర టైం నుంచి వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు వైసీపీలో ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళకి ఒక సిద్ధాంతం అనేది ఉండిద్ది. ఒక ఇటువైపు వాళ్ళంతా కూడా మైనారిటీసు, పేదలు, బడుగు బలహీన వర్గాలు ఇట్లాంటి సిద్ధాంతాలతో ఉంటారు. వీళ్ళంతా కార్పొరేట్ వ్యవస్థ వాళ్ళంతా కూడా ఎన్డీఏ వైపు ఉంటారు. కార్పొరేట్ వ్యవస్థ, వ్యాపారాలు, వ్యాపారస్తులు అటువైపు ఉంటారు. కొన్ని సిద్ధాంతాల పరంగా డివైడ్ అయి ఉంటారు నాయకులు. ఆ నాయకుల్ని ఎలాగా మీరు తీసుకెళ్ళలేరు. కొంతమంది నాయకుడితో పాటు పోవచ్చు, నాయకుడు పాటు నాయకుడితో పాటు పోవచ్చు. కొంతమంది ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాహుల్ గాంధీతో కలవగానే చంద్రబాబు నాయుడు గారితో పాటు కాంగ్రెస్కి వచ్చారు కొంతమంది. అంటే ఆ నాయకుడితో పాటు వస్తారు, వాళ్ళకి సిద్ధాంతాలు ఉండవు నాయకుడు. మళ్ళీ ఆయన బీజేపీకి వెళ్ళగానే ఆయనతో పాటు బీజేపీకి వెళ్ళిపోయారు. So they follow leader. ఈ నాయకుడిని ఫాలో అయ్యేవాళ్ళు, సిద్ధాంతాలు ఫాలో అయ్యే వాళ్ళు ఎలాగూ మీ పార్టీలోకి రారు రారు కాబట్టి ప్రాబ్లం లేదు. వైఎస్ఆర్సీపీలో నా నాయకుడిని ఫాలో అయ్యేవాళ్ళు, సిద్ధాంతాలను ఫాలో అయ్యేవాళ్ళు మీ పార్టీలోకి రారు కాబట్టి no problem with to Y S R C P. ఇప్పుడు ఎవరైతే పోయేవారు వాళ్ళందరూ కూడా అవకాశవాదులే. అవకాశవాదం. నీకు ఒక ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను, లేదా నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, లేదా ఒక పది కోట్లు ఇస్తాను, ఒక ఇరవై కోట్లు ఇస్తానంటే పోయేవాళ్ళే. అవకాశవాదమే అది. వాళ్ళు ఒక ఆఫర్ ఇస్తే వెళ్ళిపోతారు అంతే వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఈ రోజు కాకపోతే రేపైనా పోతారు. వెన్ వాళ్ళకి ఆ ఐడియాలజీ అనేది లేకపోతే ఇప్పుడు కాకపోతే రేపైనా పోతారు. ఓకే, కాబట్టి ఇప్పుడు ఈ పార్టీలు ఎవరెవరైతే మారుతున్నారో రోజుకు వస్తుంది వైసీపీ వాళ్ళు మొత్తం ఖాళీ అవుతుంది, ఖాళీ అవుతుంది. ఎందుకు ఖాళీ అవుతుంది? అసలు వైసీపీ బలం మొత్తం వాళ్ళందరూ ఓడిపోయారు అంతా. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బలం చాలామంది అసలు మెయిన్ నాయకులు ఉన్నారు కదా, పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, ఇంక చాలామంది ఉన్నారు well noted people, Kodali Nani గారు వెల్ నోన్ పీపుల్. అంటే బాగా ప్రజలు కొద్దిగా నోట్లో నానేటువంటి వాళ్ళ ప్రజల నోట్లో నానేటువంటి చాలామంది ఉన్నారు. ఆ పెద్ద పెద్ద నాయకులు ఎవరు పోవట్లేదు కదా. నాకు తెలిసిన వరకు ఇప్పుడు ఈ పార్టీ మారే వాళ్ళు ఒకే ఒక్క వెల్ నోన్ పర్సన్ ఆయన ఒక్కరే కనిపిస్తున్నారు. తెనాలి మోపిదేవి వెంకటరమణ గారు ఒక్కరే కొద్దిగా కనిపించారు. ఒక వెల్ నోన్ పర్సన్ పార్టీ మారుతున్నాడు అని పేరు వచ్చింది, రిజైన్ చేశాడు అని.
సరే, ఇప్పుడు ఆయన కూడా ఆయనకు కూడా టికెట్ ఇవ్వకుండా, మరి ఆయన మీద వ్యతిరేకత వస్తేనే టికెట్ ఇవ్వకుండా రాజ్యసభకు పంపించారు. ఆయన ఇప్పుడే కాదు, గత కొంతకాలం నుంచి పార్టీ మారుతాడు మారుతాడని చెప్పి ఆ రూమర్స్ ఉన్నాయి తెనాలిలో. తెనాలి కాదు, రేపల్లి అనుకుంటా. సరే, ఏదో మొత్తానికి ఆ గుంటూరు జిల్లాలో. ఓకే, ఆయన పార్టీ మారుతాడని చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు. సరే, ఇప్పుడు ఆయన మారాడు అనుకోండి. సో what what happens అంటే, ఈవెన్ ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు మంచి మంచి నాయకులు పోయినా సరే, నాకు తెలిసిన వరకు ఆ ఓటర్స్ ఎవరు మారరు అంటున్నా. Then ఆ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో, జగన్మోహన్ రెడ్డి గారికి పడ్డ మన ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఏదైతే ఉందో, ఆ ఓటర్స్ ఎవరో కూడా మారరు, నాయకులు మారుతారంతే. ఈ forty four forty percent vote షేర్తో పాటు ఇక వచ్చేటువంటి కొద్దిగా కొద్ది గొప్ప ఓ కొద్ది గొప్ప ఎడిషనల్గా సంపాదించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు he will become winner again. నాయకులు వెళ్ళినంత మాత్రాన it is not going to effect. Voters ఎప్పుడు కూడా పార్టీలు మారరు, ఒకే ఒకప్పుడు మారుతారు. ఎందుకంటే సెంటిమెంట్స్ దెబ్బతీసినప్పుడు మారుతారు. అదే ఇప్పుడు జగన్ గారిని పాదయాత్ర చేయొద్దన్నారని చెప్పేసి ఆ సెంటిమెంట్తో మొత్తం జగన్ వైపుకి రావటం, తెలంగాణ ఉద్యమాన్ని సెంటిమెంట్తో మొత్తం బీఆర్ఎస్కి మారటం, అట్లా ఏదో ఒక సెంటిమెంట్ జరిగితే తప్ప, ఇప్పుడు అక్కడ మణిపూర్లో క్రైస్తవులపై దాడి జరిగిందని చెప్పి ఆ బీజేపీ పోటీ కూడా పెట్టలేకపోయింది. ఎందుకు? బీజేపీ గవర్నమెంట్ అక్కడ మణిపూర్లో దా అల్లర్లు జరిగాయి, క్రైస్తవులు మొత్తం తిరగబడ్డారు. అసలు బీ ఆ యొక్క ఏరియాలో ఎంపీ పోటీ కూడా చేయలేకపోయింది బీజేపీ. ఏదో ఒక అబ్నార్మాలిటీ జరిగితే తప్ప ప్రజలు ఓట్ షేర్ మారదు. ప్రజల యొక్క సెంటిమెంట్స్ హర్ట్ అయినప్పుడు, ఈ అంటే మాస్లా మాస్గా హర్ట్ అయినప్పుడే ప్రజలు ఓటు మూమెంట్ అనేది మారుద్ది. Otherwise it it doesn't effect. ఈ నాయకులు పోయినంత మాత్రం it doesn't effect. Okay, thank you.